ఆనందం డబుల్ గ్రూప్ టూ కొట్టినటువంటి భార్యాభర్తలు. ఏపీ తాజా గ్రూప్ టూ ఫలితాల్లో అనంతపురం జిల్లా అయితే తాడిపత్రికి చెందినటువంటి భార్యాభర్తలు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నారు. ఈ దంపతులైతే ఇద్దరు ఒకేసారి ప్రభుత్వ ఉద్యోగాలు సాధించి సత్తా చాటారు. భార్య వినీత సబ్ రిజిస్టర్గా ఎంపిక కాగా భర్త హేమచంద్ర ఎక్సైజ్ ఇన్స్పెక్టర్గా సెలెక్ట్ అయ్యారు. ఇద్దరు కూడా హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు. మంచి జీతాలు, సౌకర్యాలు ఉన్న ఉద్యోగాల్లో ఉండగానే గ్రూప్ టూ నోటిఫికేషన్ రాయడంతో భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఉద్యోగాలకు రాజీనామా చేసి పూర్తిగా పరీక్షల సిద్ధతపై అయితే దృష్టి పెట్టారు. ఇక సాఫ్ట్వేర్ రంగంలో బిజీ లైఫ్ ఉన్నా కూడా కఠినమైన నిర్ణయం తీసుకొని డిసిప్లైన్తో చదువుకున్నారు. రోజుకు గంటల తరబడి స్టడీ, సరైన ప్లానింగ్, ఒకరికొకరు మోటివేషన్ ఇచ్చుకుంటూ ప్రిపేర్ కావడమే తమ విజయం వెనుక కారణమని చెప్తున్నారు. ఇక భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒకే ఇంట్లో ఉండి ఒకే లక్ష్యంతో చదవడం వాళ్లకు అదనపు బలంగా అయితే మారింది. ఇక ఫలితాలు వచ్చిన రోజైతే ఇద్దరికి ఒకేసారి సెలక్షన్స్ రావడంతో వారి ఆనందానికైతే అవధులు లేవు. ఇక తాడిపత్రిలోని వారి ఇంట్లో పండుగ వాతావరణం అయితే నెలకొంది. ఇక బంధువులు, స్నేహితులు, గ్రామస్తులు శుభాకాంక్షలు తెలుపుతూ వారి విజయాన్ని సెలబ్రేట్ చేసుకున్నారు. ఇక ఈ గ్రూప్ టూ ఫలితాల్లో మొత్తం ఎనిమిది వందల తొంభై ఒక్క మంది అభ్యర్థులు ఉద్యోగాలైతే సాధించారు. వేల మంది కలల్ని నిజం చేసిన ఈ ఫలితాలు రాష్ట్ర వ్యాప్తంగా ఆనందాన్ని నింపాయి. ముఖ్యంగా వినీత, హేమచంద్రల కథ ఎంతో మందికి ప్రేరణగా మారుతుంది. ప్రైవేట్ ఉద్యోగాల్లో ఉన్నప్పటికీ స్పష్టమైన లక్ష్యం, కష్టపడే మనస్తత్వం ఉంటే ప్రభుత్వ ఉద్యోగం సాధ్యమనే విషయాన్ని ఈ దంపతులు నిరూపించారు. వారి విజయం ఇప్పుడు గ్రూప్ టూ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు కొత్త ఉత్సాహాన్ని అందిస్తుంది.